ఒక్క వ్యక్తిపై పెంచుకున్న అభిమానం ఈ విధంగా పూల వర్షంలా కురిసింది. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్పై చోద్యం గ్రామంలో
చోద్యం మహిళా సోదరీమణులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు.
ఈరోజు జరిగిన ప్రచార కార్యక్రమంలో ముందుగా సిహెచ్ నాగాపురంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల ఉమాశంకర్ గణేష్ ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. అక్కడికి సీనియర్ వైసీపీ నాయకులు, Narsipatnam మార్కెట్ కమిటీ చైర్మన్ చిటికల భాస్కర్ నాయుడు, మండల జడ్పీటీసీ సుర్ల వెంకట గిరిబాబు, స్థానికంగా ఉన్న సర్పంచ్ తదితరులు హాజరయ్యారు. అదేవిధంగా పాత కేడీపేటలో ఇలా మేడలపై నుంచి పూల వర్షాన్ని కురిపించి తమ అభిమానాన్ని చాటుకున్నారు అక్కడ సర్పంచ్, వైఎస్ఆర్సీపీ నాయకులు. అనంతరం అక్కడి నుంచి ఏఎల్పురం చేరుకోగానే ఏఎల్పురంలో కూడా భారీగా స్వాగతాన్ని ఏర్పాటు చేసి పూల వర్షాన్ని కురిపించారు స్థానిక సర్పంచ్, ఏఎల్పురం మేజర్ సర్పంచ్ లోచన సుజాత, సీనియర్ వైసీపీ నాయకులు చిటికల భాస్కర్ నాయుడు, ఎంపీటీసీ బుల్లి ప్రసాదు, మా తర్వాత మిగతా ఎంపీటీసీలు తదితర నాయకులు. అనంతరం ఏఎల్పురంలో చూసుకొని కొంకసింగి గారి గ్రామానికి వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు
జగన్మోహన్ రెడ్డి గారిని మన నియోజకవర్గంలో శాసనసభ్యులు మన పెట్ల ఉమాశంకర్ గణేష్ గారిని.
మా గ్రామం నుండి ఇంత మెజార్టీ ఇస్తాం, మా గ్రామం నుండి మరింత మెజార్టీ ఇస్తాం అంటూ పోటీ పడుతూ ఆయనకు ఆహ్వానం పలికారు. అయితే చోద్యం గ్రామంలో మటుకు గ్రామంలో ఖచ్చితంగా తిరగాల్సిందేనంటూ మహిళలంతా వెహికల్కి అడ్డుపడి అతనికి చాలా ఇబ్బంది కలుగజేసినప్పటికీ ఎలక్షన్ కమిషన్ నేపథ్యంలో సమయం లేనందున మరొకసారి అవకాశం చూద్దామని చెప్పి ఆయన ప్రతిపక్షాలు చేసిన మోసాన్ని, వారి ప్రభుత్వం చేస్తున్న మేళ్లను ప్రజలకు వివరించే కార్యక్రమం చేశారు. అక్కడి నుండి నేరుగా లింగంపేట గ్రామంలో రోడ్డుపై ఒక పక్కకాగి మహిళలతో మాట్లాడితే అక్కడ ప్రజలందరూ విరగదీసి డ్యాన్సులు చేసి
చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి.
ఇలా జనాలు చూపిస్తున్న ప్రేమ ఆదరాభిమానాలను చూరగొంటూనే ఆయన ప్రభుత్వ పథకాలను వివరించుకుంటూ తాను ఏం చేస్తానో వివరించి తెలియజేశారు. ఆ వివరాలను ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. Thank you T V eight Vizag, me MAraju.
మాఫీ చేస్తా అని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది ఆ రోజు మేనిఫెస్టోలో. పాపం చాలా మంది రైతులు అనుకున్నారు చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మన రుణాలన్నీ కూడా మాఫీ అవుతాయని చెప్పి చాలా మంది ఆశపడి ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చాడు చంద్రబాబు. ఏమన్నాడంటే వ్యవసాయ రుణాలు కాదు పంట రుణాలు మాఫీ చేస్తా అన్నాడు.
అది కూడా ఏమన్నాడంటే ఇంట్లో ముగ్గురు నలుగురు తీసుకుంటే లోన్ నేను మాఫీ చేయను, ఇంట్లో ఒకరికే మాఫీ చేస్తా అన్నాడు. ఆ ఒకడు కూడా రెండు లక్షలు మూడు లక్షలు తీసుకుంటే నేను మాఫీ చేయను, లక్ష యాభైలో చేస్తా అన్నాడు. ఆ లక్ష యాభై కూడా ఒకసారి నేను ఐదు సార్లు ఇస్తా అని చెప్పి లేనిపోని ఆంక్షలు పెట్టాడు. ఇవన్నీ కూడా ఎన్నికల ముందు చెప్పలేదు. చాలా మంది రైతులు అనుకున్నారు నిజంగా మొత్తం మాఫీ అవుతుందని చెప్పి అనుకున్నారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత లేనిపోని ఆంక్షలు పెట్టి రైతులను మోసం చేసిన సంగతి ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా డ్వాక్రా మహిళలందరూ ఉన్నారు. ఆ రోజు కూడా చెప్పారు, Telugu Desam party అధికారంలోకి వస్తే డ్వాక్రా రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తారంటే పాపం చాలా మంది డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చారు. మొత్తం మాఫీ కాదు, ముందు లక్ష రూపాయలు అన్నాడు, తర్వాత మళ్ళీ పదివేలు అన్నాడు. ఆ పదివేలు కూడా ఒకసారి నేను ఒకసారి మూడు వేలు మూడు వేలు నాలుగు వేలు అని చెప్పి మీకు ఇచ్చిన మాట తప్పిరా లేదని చెప్పి ఒకసారి ఇక్కడ ఉన్న డ్వాక్రా మహిళలందరూ కూడా గుర్తించుకోవాలి. ఇంకో మాట అన్నాడు, డ్వాక్రా మహిళలందరూ కూడా సెల్ ఫోన్లు ఇస్తా అన్నాడు. అమ్మ మీ గ్రామంలో ఎవరికైనా సెల్ ఫోన్లు ఇచ్చాడో చంద్రబాబు చెప్పండి అమ్మా, ఎవరికైనా ఇచ్చారా? ఎవరికి ఇవ్వలేదు. అలాగే ఇంకోటి ఏమన్నాడంటే ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు. మీ గ్రామంలో ఎంతమందికి ఇంటికో ఉద్యోగాలు చెప్పలేదు. ఎవరికైనా వచ్చామా ఉద్యోగాలు? ఉద్యోగాలు లేకపోతే రెండు వేల నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. అంటే అరవై నెలలు పాలించాడు ఆయన. అరవై నెలలు నెలకి రెండు వేలు చొప్పున మరి లక్ష ఇరవై వేల రూపాయలు ప్రతి ఇంటికి కూడా బాకీ ఉన్నారు. అంటే ఉద్యోగం లేదు, లక్ష ఇరవై వేలు కూడా ఇవ్వలేని సంగతి ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇంకో మాట అన్నాడు, ఆడబిడ్డ పుడితే ముప్పై వేల రూపాయలు డిపాజిట్ చేస్తా అన్నాడు. నాకు తెలిసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఐదు సంవత్సరాలు మీ గ్రామంలో ఆడపిల్లలు పుట్టే ఉంటారు. మరి ఎంతమందికి మరి ముప్పై వేలు ఇచ్చారో ఒకసారి మీ అందరూ కూడా ఆలోచన చేయాలి. అంటే ఈ విధంగా సుమారుగా ఆరు వందల హామీలు ఇచ్చాడు ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆరు వందల హామీలు ఇచ్చి పది హామీలు కూడా పది శాతం హామీలు కూడా నెరవేర్చలేని మరి చంద్రబాబు ఒకసారి గుర్తించుకోవాలని చెప్పి మీ అందరూ తెలియపరచడం జరుగుతుంది. మళ్ళీ ఈ రోజు మళ్ళీ కొత్తగా కొన్ని పథకాలని చెప్పి మళ్ళీ బూటకు మరి పథకాలతో వస్తున్నాడు ఆయన కూడా. అంటే ఒక్కసారి మీరు రెండు వేల పంతొమ్మిదిలో కూడా అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు ఏం చెప్పారో మీకు తెలుసు. కేవలం రెండు పేజీల మేనిఫెస్టో, ఆ రెండు పేజీల మేనిఫెస్టోలో సుమారుగా తొంభై తొమ్మిది శాతం ఈ రోజు ఇప్పటికే మరి పథకాలన్నీ కూడా అందించడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు కూడా మీ అందరికీ తెలుసు, ఎక్కడా పార్టీలు చూడలేదు, ఎక్కడా రాజకీయాలు చేయలేదు. ప్రతి ఒక్కరు కూడా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అంత సంగతి మీ అందరూ కూడా చూడడం జరుగుతుంది. ముఖ్యంగా చూస్తే ఈ రోజు సచివాలయ వ్యవస్థ పెట్టారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈ రోజు వాలంటీర్ వెళ్ళి మీకు ఏ ఏ పార్టీ అని కూడా ఎక్కడ అడగలేదు. కేవలం ఏంటంటే మీకు ఏం కావాలని తెలుసుకోవడం, మరి నేరుగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం, ముఖ్యమంత్రి గారు నేరుగా మీ అకౌంట్లో వేసే సంగతి మీ అందరూ కూడా చూస్తున్నారు. వాలంటీర్లు ఎంత బ్రహ్మాండంగా పనిచేస్తారో మాకంటే మీకే బాగా తెలుసు. ఎందుకంటే సంబంధం లేకుండా అన్ని పార్టీల వారికి కూడా ఎవరైతే పిల్లలు చదువుతున్నారో అందరూ కూడా ఇచ్చిన సంగతి మీ అందరూ గుర్తుంచుకోవాలి. మీ అందరం కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మన పిల్లలు బడికి వెళ్తే ఒక్క రూపాయినా చంద్రబాబు ఇచ్చాడని చెప్పి మీ అందరూ కూడా తెలుసుకోవాలి. కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మన పిల్లల కోసం మరి బాగా చదువుకోవాలనే ఉద్దేశం మీద మరి ప్రతి తల్లికి ఇస్తున్నారు సంగతి మీ అందరూ తెలుసుకోవాలి. ఇదే కాకుండా వైఎస్ఆర్ రైతు భరోసా కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ ఈ విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టారు. అలాగే ముఖ్యంగా పెన్షన్ల గురించి కూడా చెప్పాలి మీ అందరూ కూడా. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నెలకి వెయ్యి రూపాయలు ఇచ్చేవారు.
సుమారుగా యాభై ఏడు ఇచ్చిందంత అంటే సుమారుగా అరవై మూడు వేల రూపాయలు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు చెప్పారు, రెండు వేల రెండు వేల రెండు వందల యాభై చేశారు, రెండు వేల ఐదు వందలు అయింది, రెండు వేల ఏడు వందల యాభై అయింది, తర్వాత మూడు వేలు కూడా అయింది. అంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగనన్న ప్రభుత్వంలో ఒక్కొక్క పింఛన్దారుడికి ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు. అంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలో అరవై మూడు వేలు ఇస్తే అంతకంటే అదనంగా సుమారుగా ఎనభై ఐదు వేల ఐదు వందలు ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy అని చెప్పి మీ అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే ఈ ఐదు సంవత్సరాల కాలంలో మరి బ్రహ్మాండంగా ఇక్కడనే హాస్పిటల్ ఉంది మన కేడీపేటలో. అదే విధంగా సుమారుగా మరి చీడిగొమ్మల ప్రాంతంలో రెండు కోట్ల రూపాయలతో పిహెచ్సి కూడా మనం మరి గౌరవ ముఖ్యమంత్రికి ఇచ్చిన సంగతి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. అదే విధంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మన ముఖ్యమంత్రి గారు నర్సీపట్నం వచ్చినప్పుడు మాట అడిగాను నేను, అన్న ఈ రోజు మన నర్సీపట్నంలో హాస్పిటల్ ఉంది, ఏదైనా ప్రమాదం జరిగినా ఏదైనా అపాయంలో ఉన్నా సరే మరి ఇక్కడి నుంచి నర్సీపట్నం నుంచి విశాఖపట్నం రెండు గంటల పాటు ప్రయాణం చేసి కేజీస్కి వెళ్ళాల్సిన పరిస్థితి. ఈ మధ్యలో చాలా మంది చనిపోతున్నారన్నా, ఇక్కడ మంచి హాస్పిటల్ కట్టాలని చెప్పి మేము అడిగాం. మరి దేవుడి దయవల్ల జగనన్న మొన్న పోయిన సంవత్సరం మన నర్సీపట్నం రావడం, సుమారుగా మా గౌరవ పాలనలో ఐదు వందల కోట్ల రూపాయలతో అక్కడ మెడికల్ కాలేజీతో పాటు కేజీఎస్ మించిన హాస్పిటల్ కూడా తయారవుతుంది, వచ్చే ఏడాది కూడా ప్రారంభిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా చూస్తే మన ప్రాంతానికి మెయిన్ రోడ్డు ఉంది అక్కడ ఆరిలోవ రోడ్డు. మీరు కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆ రోడ్డు మూడున్నర కిలోమీటర్లు, ఆరిలోవ రోడ్డు అంటే ఫారెస్ట్ గా మూడున్నర కిలోమీటర్లు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇక తెలుగుదేశం పార్టీ సంబంధించిన మంత్రులు చేసినప్పటికీ కూడా ఆ పర్మిషన్ తేలని పరిస్థితి. కానీ మన ముఖ్యమంత్రి గారి దయ వల్ల మనం లాస్ట్ ఇయర్ మన పర్మిషన్ తెచ్చాం. కేవలం ఒక ఎమ్మెల్యేగా తెచ్చాం, ఒక మంత్రిగా కూడా ఆయన చేయలేకపోయాడు. నేను కేవలం ఒక ఎమ్మెల్యేగా మూడు మూడున్నర కిలోమీటర్లు తెచ్చి ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే ఆ రోడ్డు పనులు స్టార్ట్ చేస్తే దాని మీద కంప్లైంట్ ఎట్టి ఆఫ్ చేశారు. మరి దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు కనుక కంప్లైంట్ పెట్టినప్పుడు కూడా మళ్ళీ నిన్నటి నుంచి ప్రారంభిస్తున్నాం. పది పది రోజుల్లో ఆ రోడ్డు అంతా కూడా కంప్లీట్ అవుతుంది. ఈ రోజే ఆ రోడ్డు కూడా వేస్తున్న సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అంటే ఏంటంటే వాళ్ళు చేత కాలేదు, వాళ్ళు మంత్రిగా ఉండి కూడా చేత కాలేని సంగతి తెలుసు. అయినప్పటికీ మనం ఒక ఎమ్మెల్యేగా తెస్తే మరి చూడలేని పరిస్థితి అని చెప్పి మీ అందరూ కూడా తెలుసుకోవాలి. అయితే ముఖ్యంగా చివరిగా చెప్పాలి మీ అందరూ కూడా, ఈరోజు మీ అందరి తాలూకు ఆశీస్సులతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీరందరూ కూడా నేరుగా మా ఇంటికి రావచ్చు, నేరుగా మా ఇంటికి వచ్చి నాతో మాట్లాడచ్చు. మీకేం భార్యకి చెప్పనవసరం లేదు, నా పెద్ద కొడుకు చెప్పనవసరం లేదు, నా చిన్న కొడుకు చెప్పనవసరం లేదు. నేరుగా మీ దగ్గర మీరు నా దగ్గర రావచ్చు. అంటే మీరు మీ తంద మీ తాలూకు ఆశీస్సులతో నేను ఎమ్మెల్యే అయితే మరి నేను ఒక్కడనే ఎమ్మెల్యేని అవుతాను. పొరపాటున ఇక్కడ ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలిపిస్తే గెలిపించిన వాడి దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ సతీమణి దగ్గరికి వెళ్ళి చెప్పాలి, వాళ్ళ పెద్ద కొడుకు చెప్పాలి, వాళ్ళు నా చిన్న కొడుకు చెప్పాలి. అంటే నలుగురు ఎమ్మెల్యేలు ఉంటారు అక్కడ. మీరు వెళ్ళిన పని నలుగురు నలుగురిలో ఏ ఒక్కరు ఒప్పుకోకపోయినా సరే పని జరగదు. అంటే మీరు గెలిపిస్తే నేను ఒక్కడిని ఎమ్మెల్యే అని, పొరపాటున వాళ్ళు గెలిస్తే నలుగురు ఎమ్మెల్యే సంగతి మీ అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఈ మధ్య ఈ మధ్య అయ్యన్న పాత్రుడు చెప్తాడు, నాకు అరవై ఏడు సంవత్సరాలు వచ్చేసాయి, మరి చివరి అవకాశం అని చెప్పి అంటున్నాడు. రెండు వేల పద్నాలుగు కూడా ఇదే మాట అన్నాడు. అంటే బాబు చాలా మంది ఇది చివరిగా అంటున్నాడు కనుక అని చెప్పి ఓట్లేసి ఆ రోజు గెలిపించారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మొన్న అన్నాడు, ఇదేంటారు బాబు మొన్న రెండు వేల పద్నాలుగు అన్నాడు కదని చెప్పి ఇదే తప్పుడుగా మాట్లాడని చెప్పి ఓటి ఓడించారు. మళ్ళీ ఇప్పుడు చివరి అవకాశం అంటున్నాడు. దయచేసి వారందరూ కోరుతున్నాను, ఒకటే అడుగుతున్నా మీ ద్వారా, మరి అరవై ఏడు సంవత్సరాలు వచ్చాయి, మరి నేను చేయలేకపోతున్నా అన్నప్పుడు ఎందుకు నువ్వు పక్కన కూర్చోవచ్చు కదా, మీ ఇంట్లో ఎవరికి ఇవ్వచ్చు కదా, లేదా పక్కోడికి ఇవ్వచ్చు కదా. అంటే పదవి వ్యామోహం మీద చేస్తున్నాం. పొరపాటుని మీరు ఒక్క నిమిషం తెలుసుకోవాలి. పొరపాటుని రేపు జరగబోయే ఎన్నికల్లో అయిన పదవిని గెలిపిస్తే అయిన పదవి పదవి చేయడు. వాళ్ళ పెద్ద కూడా ఉన్నాడు, నరరూప రాక్షసుడైనా ఆయన గురించి మీకు తెలియదు. ఈ నర్సీపట్నాన్ని సర్వనాశనం చేసేస్తాడు. దయచేసి పొరపాటుగా మీరు చేస్తే ఈ నర్సీపట్నం నియోజకవర్గం సర్వనాశనం అయిపోద్దని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. అందుకనే ఒకసారి చెప్తున్నాను మీ అందరికీ కూడా, మీ అందరూ టీవీలు చూస్తున్నారు, జగనన్న ఒకే ఒక మాట చెప్తున్నారు, మీ ఇంట్లో మంచి మంచి జరిగితేనే నన్ను ఆశీర్వదించండి అని చెప్పి అంటున్నారు. అంటే ఈ రోజు ప్రతి ఇంట్లో కూడా నూటికి తొంభై శాతం ప్రతి ఇంట్లో కూడా రెండు పథకాలు మూడు పథకాలు వస్తున్నాయి. అందుకని ఇక్కడున్న మహిళలతో పాటు ఈ గ్రామంలో ఉన్న ప్రతి మహిళని కూడా ఒకటే కోరుతున్నానమ్మా, ఒక్కసారి మీరు ఓటింగ్కి వెళ్ళేటప్పుడు ఒకసారి ఆలోచన చేయండి. జగనన్న మీకు ఇచ్చిన రెండు పథకాలు మూడు పథకాలతో గుర్తు తెచ్చుకొని ఒక రేపు జరగబోయే ఎన్నికల్లో మీ తాలూకు ఆశీస్సులు అందించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, రేపు జరగబోయే ఎన్నికల్లో మరి రెండు గుర్తులు ఉంటాయి. అంటే ఇద్దరికి పోటీ చేయాలి, ఒకటి ఎంపీ బూడి ముత్యాలనాయుడు గారికి, ఒకటి నాకేయాలి. రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించి రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మీకు సేవ చేసే చేసుకునే అవకాశం మీ అందరూ కూడా కల్పించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, మన గుర్తు చెప్పాలి ఒకసారి, మన గుర్తు, మన గుర్తు జై జగన్, జై జగన్. Thank you sir, అందరికీ నమస్కారం.